ఉద్యోగులకు pensions స్వాగతం, సుస్వాగతం. ఇటీవల నిర్వహించినటువంటి అసెంబ్లీ సమావేశంలో భాగంగా బీజేపీ ఎమ్మెల్యే ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రధానమైన సమస్యలు వివరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఉద్యోగులకు సంబంధించి ఎరియర్స్ అలాగే పెండింగ్ బిల్స్ ఏమున్నా కానీ త్వరగా క్లియర్ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ వీడియో మీకోసం ఒకసారి.
గ్రామీణ స్థాయిలో రక్షణ ఉన్న ఆ ఆపతున్నది అని అంటే ఫస్ట్ పోయేది పోలీస్ స్టేషన్. ఈ పోలీసులు మంత్రులు వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, అధికారులు వచ్చినా, ఐఏఎస్లు వచ్చినా, ఎవరు వచ్చినా మనకు సెక్యూరిటీ ఉండి మన ద్వారా తిరుగుతున్నటువంటి వారికి గత ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కానీ ఎవరు వారికి సరెండర్ లీవ్స్ ఇవ్వట్లేదు, వారికి డిఎల్ ఇవ్వట్లేదు, టీఎల్ ఇవ్వట్లేదు. ఇవాళ అసెంబ్లీ భద్రతకు వచ్చినటువంటి పోలీసుకు కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టీఏడిఎల్ ఇవ్వకుండా మనము వాళ్ళ జేబు నుంచి ఖర్చు పెట్టించి, వారి జీతంలో నుంచి ఖర్చు పెట్టించి మనం తిరిగి ఎప్పుడో ఇస్తే తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీసులకు దాచుకున్నది ఏదన్నా ఉంటే అది ఆపత్కాలంలో పనిచేస్తుందని అనుకుంటే ఆ కానిస్టేబుల్ కానీ ఆ ఎస్ఐలు కానీ వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి దయచేసి ముఖ్యమంత్రి గారిని, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారు గారిని నేను కోరేది ఏంటంటే, అన్న మన అందరికీ రక్షణ ఉన్నది వాళ్ళు వాళ్ళు ఒక్కరోజు స్ట్రైక్ చేస్తే మనం ఏం చేయలేని పరిస్థితి. వారు ఒక్కరోజుకినా మానేసి అందరూ ముదురుకొని కూర్చుంటే మనం ఎక్కడో పరిగెత్తాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి రాకుండా చూడాలా, వారికి తొందరగా ఇవ్వండి. ఖచ్చితంగా ఏవైనా ఇంకా వేరే యాప్ అయినా సరే పోలీసులకు మాత్రము అది ఇచ్చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పోలీసులు అంటే నాకు ప్రేమ ఉన్నది అనేది కాదు, కానీ పోలీసులు ఇస్తున్నటువంటి భద్రత వల్ల వారు అభద్రతా భావానికి ఆర్థికంగా ఉండొద్దు అనేది అధ్యక్షుల ద్వారా నేను మంత్రివర్యులకు తెలియ.